లోకంలో అత్యంత శక్తివంతమైంది ఏంటి? మీలో కొందరంటారు శస్త్రాలు అని, మరికొందరంటారు శాస్త్రాలని, ఇంకొందరు బుద్ధి అని, ఇంకొందరంటారు బలం అని. కానీ ఇవన్నీ అసంపూర్ణమే. లోకంలో అన్నిటికన్నా శక్తివంతమైనది స్నేహం. ఎవరైతే నిజమైన మిత్రులను పొందుతారో వాళ్లే అసలైన ధనవంతులు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు స్నేహం శస్త్రంగా మారి సహాయం చేస్తుంది. మీరు దారి తప్పినప్పుడు స్నేహం శాస్త్రంలా మారి మీకు మార్గం చూపుతుంది. ఏదైనా కుట్రలో చిక్కుకుంటే బుద్ధిగా మారి బయటికి తీస్తుంది. ఒంటరిగా మారినప్పుడు మమతలా తోడుగా ఉంటుంది. లోకంలో ఏదైనా సంపాదించాలి అనుకుంటే అది ధనం కాదు, స్నేహాన్ని సంపాదించండి. అలాగే గుర్తుంచుకోండి, ఒకవేళ ఈ లోకంలో స్నేహం చెయ్యటమే మీ అతిపెద్ద బలహీనత అయితే అప్పుడు మీరు ఈ లోకంలోనే అత్యంత శక్తివంతులవుతారు.